అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీ అదృష్టం మీరు ఊహించిన స్థాయిలో పనిచేస్తుందంటే మీరు నమ్ముతారా? కానీ ప్రశాంతంగా కూర్చొని ప్రశాంతంగా నిలబడేటువంటి టైం వచ్చేసింది మీకు. మరి కాఫీ కప్తో ఈరోజు మీరు మొదలవుతున్న సమయం ఆకాశంలో చిన్న గాలి ప్రశాంతంగా ఉంటుంది. ఒక్కసారిగా విశ్వం మీ వైపు చూస్తున్నట్లుగా అనిపిస్తుంటుంది. ఇది ఈరోజు మీకోసమే రాసి పెట్టిందని కరెక్ట్గా ఒక ప్రత్యేకమైనటువంటి సిద్ధంగా కనపడుతుంటుంది. మీరు ఊహించిన సమయంలో ఒక ఫోన్ కాల్, ఒక మెసేజ్, ఒక అపరిచితమైనటువంటి అవకాశమైనా ఇది మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చేటువంటి సమయం ఇది మీ ముందుకు వస్తుంది. ఒకరి నుంచి మీకు ఒక మంచి వార్త, అనుకున్న దానికంటే కూడా ఎక్కువ లాభం, మీకు ఒక మంచి అభివృద్ధికరంగా కూడా నిలబడుతూ ఉంటుంది మిత్రమా. కాబట్టి ఈరోజు ఈ వీడియోలో మనం పూర్తిగా మీకు ఏ విధమైనటువంటి లాభ నష్టాలు, ఏ విధమైనటువంటి మంచి చెడులు ఉన్నాయో అన్ని వివరంగా ఈ వీడియోలో చూద్దాం. ఇక మిధున రాశి వారు ఎప్పుడు చూసినా కూడా మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు. ఈ పాదాలలో పుట్టిన వారు మాత్రమే మనకి మిధున రాశి కిందకి వస్తారండి. మరి మిధున రాశి వారు చూస్తే ఈరోజు మీరు వినబోయే మాటలు, మరి ముఖ్యంగా మీరు ఒక ప్రత్యేకమైనటువంటి ప్లాన్ రెడీ చేస్తుంది. కొన్ని రోజులుగా మీరు ఏం పని చేసినా చిన్న చిన్న అడ్డంకులు, ఏ పని పూర్తి కాకుండా ఉండడం, మనసులో అలసట, అనుకున్న దానికంటే ఎక్కువ బాధ, మీరు బయటకి బలంగా కనిపించిన లోపల మాత్రం మీరు చెప్పుకోకుండా మోసే ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఒకప్పుడు మీ అదృష్టం ఎలా పనిచేసిందో మీరు గుర్తు తెచ్చుకుంటారు. కానీ ఒక్కసారి అనుకున్నది చాలు, ఎవరైనా ముందుకొచ్చి సహాయం చేస్తారేమో, ఎక్కడో ఒకరు మంచి గుడ్ న్యూస్ లేదా ఒక అవకాశం ఇవ్వకపోతారా అన్న ఒక ఆలోచన మిమ్మల్ని ఒక్కొక్కసారి తరిమేస్తూ ఉంటుంది. ముఖ్యంగా చూస్తే మరి ఒకప్పుడు మీ అదృష్టం ఎలా పనిచేస్తుందో మీరు గుర్తు తెచ్చుకోవాలి. గత కొద్ది వారాలుగా ఒక సొంత శక్తి, ఒక సొంత అదృష్టం మీ దగ్గరకు రావడం ఆలస్యమైంది. అందుకే ఈ రోజున మీకు భగవంతుడు ఈ మాటల ద్వారా వినడం ద్వారా, ఇది ఒక యాదృచ్ఛికం కాదు మిత్రమా, మీరు పక్కాగా ఈరోజు వినాల్సిందే ఇది వార్త అనమాట. ఎందుకంటే డిసెంబర్ 10న మీకు ఒక విషయం జరగబోతుంది. ముఖ్యంగా ఈరోజు అనేకమైనటువంటి అదృష్టం, అమేఘమైనటువంటి అదృష్టం అంటే ఏ విధంగా వస్తుందో ఇప్పుడు చూద్దాం. అమేఘమైనటువంటి అంటే సడన్ గుడ్ న్యూస్. ఇది చిన్న లాభమే కానీ పెద్ద రిలీఫ్ ఇచ్చేటువంటి ఒక అదృష్టం, కొత్త దారులు చూపిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు మీకు వివరంగా చెప్తాను. ఈ రోజు మిధున రాశి వారికి అదృష్టం 3 రూపాయలుగా సంభవించవచ్చు. అదేంటంటే మీరు ఊహించిన సమయంలో ఒక ఫోన్ కాల్, ఒక మెసేజ్, మీరు ఎక్కడి నుంచో ఒక మంచి సమాచారం వస్తుంది అని మీరు గమనించాలి. మీరు అనుకున్న పని చాలా రోజుల నుంచి కూడా మంచి పెండింగ్లో ఉంది కదా, ఆ పని గురించి ఒకరితో మాట్లాడాలి అని అనుకున్నారు. అదే వ్యక్తి ఈ రోజున మీకే ఫోన్ చేసే అవకాశం కూడా ఎక్కువగానే కనబడుతూ ఉంటుంది. మీరు ఎన్నాళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి సమాచారం ఈరోజు క్లియర్ అవుతుంది. ఇది ముఖ్యంగా ఆర్థికంగా ఒక చిన్న లాభం, పెద్ద రిలీఫే కానీ ఒక చిన్నదిగా నిలబడుతుంటుంది. ఒక చిన్న మొత్తంలో కూడా మీకు వస్తుంది. అది పెద్దది కాకపోయినా మీ మనసులో అనుకున్నదే, ఇది నేను కోరుకున్నదే అని కూడా మీరు గమనిస్తారు. చాలాసార్లు అదృష్టం చిన్న చిన్న సంకేతాల ద్వారా వస్తుంది మిత్రమా. అలాంటిది ఈ రోజున మీ యొక్క జీవితంలో కూడా ఒక మంచి అదృష్టపరంగా కూడా నిలబడుతూ ఉంటుంది అనడానికి ఇది ఒక అవకాశం. మరి మిధున రాశి వారు ఎంతో కష్టపడతారు కదా, ఎంతో శ్రమిస్తారు కదా, ఇప్పటి వరకు వీరు కష్టాలు అనుభవించారు. మరి అదృష్టాలు ఏ విధంగా వస్తాయంటే ఒక శుభకార్య రూపంలో గట్టిగా వచ్చేటువంటి అవకాశం బలంగా కనపడుతూ ఉంటుంది. అది ఒక ఆడ వ్యక్తి ద్వారా కానీ లేదా ఒక మగ వ్యక్తి ద్వారా కానీ ఈ శుభవార్త అనేది మీకు అందించవచ్చు. ఇప్పటి వరకు మిధున రాశి వారికి శుభకార్యంలో కొన్ని ఇబ్బందులు, చికాకులు కలిగినటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. వీరు ఎప్పుడు ఎవరిని ఒక మాట అనకపోయినా, పెళ్లి సంబంధాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉన్నా, ఏదైనా ఒక అనుకూలమైనటువంటి రంగాల్లో అనిపిస్తున్నా కానీ ఏదైనా ఒక మంచి అభివృద్ధి పరంగా కూడా మీకైతే నిలబడుతూ ఉంటుంది. చేసేటువంటి ప్రతి పనులలో, వెళ్ళేటువంటి ప్రతి దారులలో, వచ్చేటువంటి ప్రతి వాటిలలో కూడా చాలా జాగ్రత్తగా నిలబడితే మరింత అద్భుతంగా నిలబడేటువంటి అవకాశం. మరి అలాంటిది వీరు కావాలని వీరిని కొంతమంది నష్టపెట్టి, కొంతమంది మానసికంగా ఒత్తిడి కలిగించి, మనశ్శాంతి లేకుండా చేసి, మానసిక ఇబ్బందులు కలిగించేసి వీరిని శుభకార్య రంగాల్లో కూడా కొన్ని అభివృద్ధులు లేకుండా అయితే చేశారు. మరి అలాంటి సిచ్యువేషన్లు ఎన్నో ఉన్నాయి. మరి అలాంటి సిచ్యువేషన్లు ఎన్నో ఉన్నప్పుడు ఈరోజు పూర్తిగా మీకు ఒక మానసిక ఒత్తిడిని కలగజేస్తుంది. కావాలని మీ మీద లేనిపోని అపనిందలు పెట్టడం, శుభకార్యాలు రానియకుండా చేయటం, ఏదైనా వ్యాపార రంగాల్లో మీకు అభివృద్ధి కానియకుండా చేయటం, కావాలని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, మీరు రూపాయి సంపాదించుకున్నా సరే 100 రూపాయలు సంపాదించుకున్నారని ఏడవటం, మీపై కొంతమంది కూడా కొన్ని కొన్ని చెడు ప్రభావాలు కూడా చేయించడం కూడా ఎన్నో రకాలుగా జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి అలాంటిది ఈ రోజున భగవంతుడు మీకు ఒక అవకాశం, మంచి అదృష్టము, మంచి ఒక దైవ కటాక్షాన్ని మీకైతే అందించబోతున్నాడు. ఎందుకంటే ఈ రోజున మీకు అందించేటువంటి అవకాశం ఒక కొద్ది దారి కాదు నాయన, ఇది ఒక స్నేహితుడి రూపంలోనో లేదా ఒక సన్నిహితుడి రూపంలోనో లేదా మీతో మాట్లాడిన వ్యక్తి రూపంలోనో ఒక మాటతో మీ మైండ్ సెట్ మార్చేస్తారు. ఆ మాట, సూచన, వార్త మీ జీవితంలో ఒక కొత్త దిశను కూడా మరుపుతుంది. ఒక చిన్న టర్నింగ్ పాయింట్గా కూడా నిలబడుతుంటుంది. ఇదే ఈరోజు మీకోసం వేచి ఉందన్నమాట. అది మీకు ఒక ఉదాహరణ ఒకటేదో నేనైతే చెప్తాను. ముఖ్యంగా ఒక మిధున రాశి వ్యక్తి ఉన్నాడు అనుకోండి, పేరు రవి అనుకుందాం. ఇతనికి దగ్గర కూడా చాలా సమస్యలే. అనుకోకుండా రీసెంట్గా ఏదైనా జాబ్ వచ్చి ఉండొచ్చు.
కానీ తనకి పని వచ్చింది, కానీ సరిగ్గా సాగట్లేదు. అతను ఏదో మొదలుపెట్టిన చిన్న ఆటంకాలు వస్తున్నాయి. శుభకార్యం ఒకటి అనుకున్నాడు, కొన్ని అప్పులైనాయి. ఆ అప్పుల వల్ల శుభకార్యం చేసుకుని అప్పుల్లో కొద్దిగా పూడ్చుకుందాం అనుకుంటున్నాడు. అయినా కూడా ఆ శుభకార్యాలు ముందుకు రావట్లేదు. ఇతని రూపాయి ఏంటంటే వాళ్ళు అర్ధ రూపాయి అంటున్నారు. అలాంటి సమయంలోనే ఈ రోజున వచ్చిన అడ్డంకులు అన్నీ కూడా ఇతనికి ఎవరో చెప్పుకోలేదు. అతను నవ్వుతూ గడుపుతాడు, కానీ లోపల మాత్రం చాలా బాధనే ఉంటుంది. ఈ రోజున ఈ డిసెంబర్ 10 తర్వాత నుంచి కూడా రవి ఇంటి ముందు ఒక పాత స్నేహితుడు సడన్ గా వస్తాడు. వ్యక్తిగతంగా ఎప్పుడూ పెద్ద మాట్లాడేవాడు కాదు, కానీ పరిచయం కూడా తక్కువే ఉంటుంది. కానీ ఒక్కసారిగా నీకు ఒక మంచి అవకాశం, ఆపర్చునిటీని అందజేస్తాడు. కానీ రవి ఇంట్లో కూర్చొని చిన్న మాట చెప్తాడు, నీ దగ్గర స్కిల్ ఉంది, నువ్వు భయపడుతున్నావు అంతే అని ఒక చిన్న మాట చెప్తాడు. అలాంటిది ఈ రోజున తన జీవితమే మారిపోతుంది. తన యొక్క ఆలోచన, తన యొక్క ఐడియాలు, తన యొక్క మార్గం అనేది ఒక బ్రహ్మాండంగా డెవలప్మెంట్ అవుతుంది. అలాగే ఒక స్త్రీ కానీ ఒక పురుషుడు కానీ తన విషయంలో ఒక శుభకార్య రంగంలో ఒక మంచి సంబంధాన్ని కూడా తెచ్చి ఈ రోజు ఆ శుభకార్య రంగంలో కూడా మంచి అభివృద్ధి సాధించే అవకాశాలు ఉన్నాయి. రానున్న 2-3 నెలల్లో కూడా శుభకార్యాలు అద్భుతంగా జరుగుతాయి. ఇక్కడ ఒక పని మొదలవుతుంది, నీకు ఆ పని సూట్ అవుతుందని కూడా మీకు తెలుసుకుంటారు. ఒక సంబంధం కూడా వస్తుంది, ఆ సంబంధం మీకు సెట్ అవుతుందని కూడా మీకు గమనిస్తారు. ఆ దెబ్బతోటి మీకు ఉన్నటువంటి ఒక ఆలోచనలు, ఐడియాలు మొత్తం కూడా ఒక్కసారిగా మీ ముందు, మీ కళ్ళ ముందు కనిపిస్తుంటాయి. ఇలాంటి సమయంలోనే మిత్రమా, విశ్వం మీకు చేసేటువంటి పని ఒక మాట, ఒక రోజు, ఒక అవకాశం జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుందంటే ఇదే. ఈ రోజున మిధున రాశి వారికి కూడా పరిస్థితి ఇలానే ఉంటుందని నా ఉద్దేశం. మీ జీవితంలో కూడా అలాగే తరహా సిగ్నల్స్ రావాలి. ఈ రోజు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఈ రోజు ఒక టైంలో మీరు నిజంగానే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మీరు అనుకున్న పని అంత ఈజీగా జరుగుతుందని కూడా ఊహించలేరు. ఈ రోజు అన్నాళ్ళుగానే ఎదురు చూస్తున్నటువంటి సంబంధాలు ఒక్కసారిగా కూడా ముందుకు వెళ్తాయని కూడా మీరు అస్సలు ఊహించలేరు. కాబట్టి మిత్రమా, ఒక చిన్న సహాయం కావచ్చు, ఒక చిన్న సమాచారం కావచ్చు, ఒక సడన్ లక్ అనేది మీకు అది జరుగుతుంటుంది అనే ఫీలింగ్ కూడా మీకు వస్తుంది. ఇది మీకోసమే తెచ్చినటువంటి ఒక దారి. అలాగే మీరు దీన్ని వృధా చేసుకోవద్దండి. ఈరోజు మీరు మీ జీవితాన్ని మార్చగలరు, మీ లైఫ్ని మార్చగలరు, ఈరోజు ఒక జీవితాన్ని సెట్ చేయగలరు. అదే ఈరోజు మీకు పూర్తిగా కూడా మానసికంగా ఒత్తిడి, మానసిక ఇబ్బందులు కూడా కలగజేసేటువంటి ఒక అవకాశం. కాబట్టి మిత్రమా, నీకు చూస్తే మరి పూర్తిగా ఎప్పుడైనా సరే ఒక చిన్న వస్తువుని మీరు దగ్గర పెట్టుకోండి. ఒక చిన్న నాటు దారాన్ని చూసుకొని మీరు దాన్ని జాగ్రత్తగా పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే మీకు ఒక గ్రీన్ పెన్ కానీ లేదా గ్రీన్ కలరు రుమాల్ కానీ మీరు దగ్గర ఉంచుకోండి. అది మీ అదృష్టాన్ని డబల్ చేస్తుంది. అదే ముఖ్యంగా ఇంటి తలుపు దగ్గర కొద్దిగా పసుపుతోటి కానీ అలాగే ఉప్పుతోటి కానీ కొద్దిగా నీటిని కలిపి ఇది ఇంటి మీరు వెళ్ళే ముందు దారిలో పోచండి. అలాగే చెట్టు దగ్గర పోయండి. ఇది మీ నెగిటివ్ ఎనర్జీని కూడా పూర్తిగా తీసేస్తూ ఉంటుంది. ఇక మిధున రాశి వారికి ఈరోజు కలిగే అదృష్టం చిన్నగా కనిపించినా ఇది మీ రేపటికి మార్చేటువంటి శక్తి కలదు మిత్రమా. గతంలో మీరు ఎదుర్కొన్నటువంటి బాధలు, అడ్డంకులు అన్నీ కూడా ఆగిపోయిన పనులు అన్నింటినీ కూడా ఒక ప్రత్యేకంగా పనులుగా నిలబెట్టుకోవాలి. ఈ రోజు మీరు అనుకున్న ఒక మాట మీ అదృష్టాన్ని వేగంగా నడిపిస్తుంటుంది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.